హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా వదిన గాజులు పెట్టేనికి 5 రకాల గాజులు, స్వీటు తీసుకెళ్ళాను. మా వదినకైతే కుంకుమ పెడుతున్నాను, కనుమలు కూడా తీసుకెళ్ళాను. ఒకటి గాజులు పెట్టేయద్దంటే చూడండి, నాకు బొట్టు పెడుతుంది మా వదినే. ఇక మా పెద్ద కోడలు అయితే పక్కన కూర్చుంది. మా పెద్ద కోడలికి ఉడక బొట్టు పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, పెట్టగానే పెడతా ఉన్న గాజులు ఆమెకు తీసుకుంటున్నాను. చూడండి, మా వదినకైతే అవి కొంచెం కుడి చేతికి సరిగ్గా ఎక్కకపోతే సబ్బు తీసుకురమ్మని చెప్తుంది. అవి పెట్టేస్తలేదు నాకు. చూడండి ఫ్రెండ్స్, అవి అయితే కరెక్ట్ పట్టట్లేదు. మళ్ళీ మా వదిన చెప్తుందండి, టూ ఏమంటారు, సబ్బు తీసుకురమ్మని చెప్తుంది. మా పెద్ద కోడలు వెళ్ళి సబ్బు తీసుకొని వస్తుంది. సబ్బు పెడితే ఎక్కేస్తుంది. చూడండి, అవి ఎక్కట్లేవు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ట్రై చేస్తున్నా కానీ ఎక్కలేవు. మా అమ్మకు పెద్ద కోడలు వెళ్ళి సబ్బు తీసుకొస్తుంది. తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెట్టుకుంటుంది చూడండి. దెబ్బ దెబ్బ పెట్టేస్తాను. మా కోడళ్ళు అయితే ఎట్లా చూస్తున్నారు చూడండి వాళ్ళిద్దరూ, మా పెద్దన్న బిడ్డలు. అయ్యో నేను దెబ్బ దెబ్బ పెట్టేస్తూ ఉంటా. మా పెద్ద కోడలు ఉడక తీసుకుంటుంది, అత్తమ్మ నాకు అట్లా పెట్టు అని. మా చిన్న కోడలు అయితే నాకు స్వీట్ ఎప్పుడు ఇస్తావు, స్వీట్ ఎప్పుడు ఇస్తావు అని అంటది. అది అక్కడనే కూర్చుంది ఆ స్వీట్ కోసము. చూడండి, నా పెద్ద కోడలు అయితే అత్తమ్మ ఇట్లా పెట్టు అత్తమ్మ ఇవన్నీ నాకు తీసుకుంటా ఇస్తుంది గాజులు. నేనేమో పెట్టేస్తుంటానండి. చూడండి, మా సైడ్ అయితే ఇట్లా తేలింది వదిన మరదళ్ళ గాజులంట. నేనైతే నిన్న వెళ్ళి పెట్టేసి వచ్చాను. చూడండి, పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేతికి అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. చూడండి, ఏమ కోడళ్ళు అయితే కొబ్బరి బొండ తాగుతుంది. మా అన్నయ్యకి జ్వరం వచ్చిందంటే తీసుకెళ్ళాను, అది తీసుకొని తాగుతుంది. చూడండి, ఇక్కడ చేతి అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా 2 ఎక్కిస్తే అయిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి పెట్టేస్తున్నాను. చూడండి, అయిపోయింది. ఎడమ చేతికి పెడుతున్నాను. చూడండి, ఎడమ చేతికి ఫటాఫట్ ఎక్కేస్తాయి. దెబ్బ దెబ్బ పెట్టేస్తాను. ఏమో కోడలు కూడా హెల్ప్ చేస్తుంది నాకు. నేను కూడా అత్తమ్మ అని చెప్తుంది. అది నాకు అందించిన కొద్దీ నేను మా కోడలు అందించిన కొద్దీ నేను పెట్టేస్తాను. ఏమో కోడలు అయితే అందిస్తుంది నాకు, నేనైతే పెట్టేస్తున్నాను దెబ్బ దెబ్బ. చూడండి, ఏమో చిన్న కోడలు అయితే నాకు స్వీట్ ఎప్పుడు ఇస్తావా అని చూస్తా అనే ఉంటుంది. నేను చెప్తా దానికి ఇస్తాను అని చెప్తాను. చూడండి, ఏమో పెద్ద కోడలు అయితే అందించేసింది, అయిపోయింది. ఎడమ చేతి కూడా ఎక్కేసినాయి. చూడండి, ఒట్టి గాజులు పెట్టద్దు అంటే జాకెట్ కనుమలు పెట్టన్నట. జాకెట్ కనుమలు ఉడక తీసుకెళ్ళాను. చూడండి ఫ్రెండ్స్, మీ సైడ్ అయితే ఇలా పెడుతున్నారా? మా సైడ్ అయితే ఇలా పెడుతున్నాం మేము.
ఫ్రెండ్స్ చూడండి, ఎడమ చేతి అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ లాస్ట్ అయిపోయిన తర్వాత అది చేతిలో పెట్టానంట కనుములు. చూడండి, అయిపోయింది. మా వదినకైతే స్వీట్ పెడుతున్నా. ఇక మా కోడళ్ళు అయితే నాకు గుడక పెడతారు. చూడండి, పెద్ద కోడలు నాకు తినిపిస్తుంది. ఫ్రెండ్స్, మీ సైడ్ కూడా ఇలా చేస్తున్నారు, ఇలా గాజులు పెట్టిస్తున్నారా వదిన మరదళ్ళ గాజులు? మా సైడ్ అయితే ఇలా తేలింది, మేమైతే పెట్టిస్తున్నాం అందరికీ, అంటే వదినలకి మా సైడ్ పెడుతున్నారు అందరూ. మేమైతే వెళ్ళి పెట్టేసి వచ్చానండి నేను నిన్న. చూడండి, మా చిన్న కోడలు వచ్చింది, మళ్ళీ తీసుకుంది. నేనైతే అందరికి ఇచ్చేస్తాను, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తాను. మా వదిన వాళ్ళమ్మ. చూడండి, మా పెద్ద కోడలికి మళ్ళీ ఇంకొకటి ఇచ్చాను. మా అన్నయ్య వాళ్ళ కూతురు ఆమె. చూడండి, మా ఆయనకి ఇస్తే మా ఆయన తీసుకోలేడు, తర్వాత తీసుకుంటా అంటాడు, ఆడు పక్కకు పెట్టేసుకున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఇక మా వదిన గాజులు అయితే పెట్టేసాను. ఎలా ఉన్నాయి చెప్పండి. మీ సైడ్ అయితే ఇలా పెడుతున్నారా? మా సైడ్ అయితే ఇలా పెట్టేసాము. చూడండి, ఇక నేనైతే స్వీటు జాకెట్ కనుబులు మా వదినకు పెట్టాను. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మీ సైడ్ ఇలా పెడితే.